Welcome back to my channel. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే తెలిసిందనమాట. ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 9లో ఈ వీక్ ఒక 6 మెంబర్స్ అయితే నామినేషన్స్ లిస్ట్లో ఉన్నారు కదా. సో తనుజ ఆబ్వియస్లీ టాప్లో ఉంది. అండ్ భరణి గారు అండ్ సుమన్ శెట్టి కూడా టాప్లో ఉన్నాడు. భరణి గారు కూడా బాగానే పడ్డాయి. దివ్యనికిత వెళ్ళిపోతుంది కదా, వెళ్ళిపోతుంది అని అందరూ అనుకున్నాం. సో ఏంటంటే అందరూ రివ్యూస్ చేసి దివ్య వెళ్ళిపోద్ది, దివ్య వెళ్ళిపోద్ది, దివ్య వెళ్ళిపోద్ది. సో అలా దివ్యాకి ఓటింగ్ అనేది పెరిగిపోవడం జరిగింది. సో అనుకోకుండా ఒక చాలా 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 నమ్మాలా వద్దా అన్నట్టే కూడా ఉంది. భరణి గారు అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగిందండి. సో భరణి గారిని నిజంగా ఎలిమినేట్ చేస్తారా, లేకపోతే ఇమాన్యుయల్ దగ్గర ఉన్న పవర్ని యూజ్ చేసి భరణి గారిని సేవ్ చేయడం జరుగుతుందా, లేకపోతే సీక్రెట్ రూమ్లో పెడతారా, ఏమనేది అయితే బిగ్ బాస్ ఇంకా ఏం చేస్తారో చూడాలి ఎపిసోడ్లో, సండే ఎపిసోడ్లో. ప్రస్తుతానికైతే భరణి గారు ఎలిమినేట్ అయ్యారన్నది న్యూస్. భరణి గారు వెళ్ళిపోవడం కొంచెం హ్యాపీగానే ఉంది, కొంచెం బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన గేమ్ అయితే ఆడుతున్నారు, ఆయన ఫస్ట్ నుంచి గేమ్ అయితే ఆడుతున్నారు. ఎంతమంది ఫేక్ అన్నా సరే, మోసము చేశారు, ఫేక్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఎన్ని అన్నా సరే ఆయన గేమ్ మాత్రం స్ట్రాంగ్గా మెంటల్గా అండ్ ఫిజికల్గా కూడా ఆడుతున్నారు. సో ఆయన సేవ్ అవుతారా, సీక్రెట్ రూమ్కి వెళ్తారా అనేది చూద్దాం. Bye, love you.